గ్యాస్ బిల్లు జీవితకాలం వాడకూడదు, దీర్ఘకాలం పాటు వాడకూడదు, అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి. అలా కాకుండా సంవత్సరాల తరబడి గ్యాస్ బిల్లు వాడినప్పుడు, నమస్తే అండి, గ్యాస్ బిల్లు వాడొచ్చా లేదా? చాలామందికి ఉండేటువంటి అనుమానం ఇది. ఇది కేవలం షుగర్ పేషెంట్స్కే కాదు, షుగర్ లేని వాళ్ళకైనా నార్మల్ పీపుల్కైనా గ్యాస్ బిల్లు వాడుతూ ఉంటాము, సంవత్సరాల తరబడి వాడుతూ ఉన్నామండి, మనం వాడొచ్చా లేదా? గ్యా చాలామంది ఇందులో ఏంటంటే వస్తుందేమన్న భయంతో వాడతారు, లేకపోయినా వస్తుందేమన్న భయంతో వాడతారు. గ్యాస్ బిల్లు జీవితకాలం వాడకూడదు, దీర్ఘకాలం పాటు వాడకూడదు, అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి. అలా కాకుండా సంవత్సరాల తరబడి గ్యాస్ బిల్లు వాడినప్పుడు మన ఎముకలు దెబ్బతింటాయి, లోపల ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్ మొత్తం మారిపోయి మనకి గ్యాస్ తగ్గకపోగా ఈ జీర్ణాశయ సమస్యలు, అరుగుదల సమస్యలు, మోషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. అలానే కిడ్నీలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మన బాడీలో కొన్ని రకాల విటమిన్స్ తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. Vitamin B twelve, vitamin D తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా ఎవరైనా డాక్టర్ గ్యాస్ బిల్ రాసంటే దాని అర్థం వచ్చినప్పుడు వేసుకోమని కానీ ఈ ట్యాబ్లెట్స్తో పాటు కంపల్సరీ వాడమని కాదు. సాధ్యమైనంత వరకు నూటికి తొంభై తొమ్మిది శాతం గ్యాస్ సమస్య తీరటానికి మన ఫుడ్ వ్యవహారంలో చేసేటటువంటి మార్పులు కానీ, లేదా సరైన వ్యాయామం కానీ, ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించడం కానీ, లేదా స్పైసీ ఫుడ్స్ తగ్గించడం కానీ, టైంకి తినటం కానీ, ఎక్కువసేపు ఫాస్టింగ్ లేకుండా ఉండటం కానీ, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఫాలో అవ్వాలి. కానీ అదే పనిగా గ్యాస్ బిల్లు వాడకూడదు. మళ్ళీ చెప్తున్నాను, గ్యాస్ బిల్ దీర్ఘకాలం వాడినప్పుడు కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి, ఎముకలు గుల్లబారుతాయి, ఒంట్లో విటమిన్స్ తగ్గుతాయి. సో ఈసారి మీరు గ్యాస్ బిల్ వాడేటప్పుడు అది అవసరమా లేదా అని నిర్ధారించుకొని అది వాడవచ్చా లేదా అని మీ కన్సర్న్ డాక్టర్ని అడిగి ఓకే అన్నప్పుడు మాత్రమే వాడండి. దీర్ఘకాలం గ్యాస్ సమస్య ఉన్నప్పుడు అది ఎందుకు వస్తుందో, లోపల హెచ్ పైలోరీ లాంటి ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో తెలుసుకొని దానికి తగ్గ మందులు వాడండి. కానీ మీరు ఓవర్ the counter మందుల షాప్లో మందులు కొనుక్కొని సంవత్సరాల తరబడి మాత్రం వాడొద్దు. నమస్తే.